హాయ్, హలో, నమస్తే, welcome back to tailors lifestyle. ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉండి ఈజీగా ఒక 300 నుంచి 500 వరకు ఈజీగా ఎలా అయితే సంపాదించాలనేది ఈ వీడియో అనమాట. చీరలకు ఫాల్సులు వేసుకుంటూ, నైటీలు కుట్లు వేసుకుంటూ, మనకి లోలంగాలు ఉంటాయి కదా, లోలంగాలకి కుట్లు వేసుకొని తిరుగుకుట్లు ఈజీగా మనీ అయితే ఎలా సంపాదించాలి అనేది అయితే ఈ వీడియో. మెయిన్ వచ్చేసి శారీస్కి ఫాల్స్ ఎలా వేయాలి, ఆ దారం అనేది ఎలా ఎక్కించాలి అనేది అయితే నేను చెప్పడానికి ఇప్పుడు ట్రై చేస్తున్నాను. మీరు వీడియో రన్ అవుతూ ఉంటుంది, నా మాటలు వింటూ వీడియో మీరైతే అర్థం చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ అయితే మిషన్లో దారం ఎక్కించేసాం కదా, మనకి బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ ఉంది. ఫాల్స్ కూడా మనం బ్లూ కలర్ తీసుకోవాలి. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ ఫాల్స్ తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు దాన్ని ఉతికే అదే జాడించేసి ఆరబెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం వేసామనుకోండి, వాళ్ళు చీర తడిపేటప్పుడు లైనింగ్ అనేది అదే ఫాల్స్ అనేది దగ్గరికి అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి బొంగు బొంగులాగా వచ్చేస్తుంది. కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి ముందుగానే మనం ఫాల్స్ తడిపేసి శుభ్రంగా బాగా ఆరబెట్టుకున్నాం అనుకోండి, ముడతలు లేకుండా బాగుంటుంది. ఒకవేళ ముడతలు పడింది అంటే కొద్దిగా ఐరన్ చేసుకుని అయినా మనం ఫాల్స్ని అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రేసులు ఏవైనా ఉంటాయి కదండి, అంటే ఎక్స్ట్రాగా దారాలు గట్రా ఏవైనా ఉంటే అటువంటివి కట్ చేసేసుకొని తీసేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఫాల్స్ కుట్టేటప్పుడు ఎంత ప్లేస్ వదులుకొని ఫాల్స్ కుట్టాలి అనేది అర్థం కాదు కాబట్టి చూడండి, మన జానా ఉంది కదా, జానా మళ్ళీను ఈ 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, 4 ఫింగర్స్తో మనం ఇలా కొలుచుకోవాలన్నమాట. అదిగోండి, 4 ఫింగర్స్తో ఇలా కొలుచుకుంటే ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడికి అలా గుర్తులాగా పెట్టేసుకొని అక్కడి నుంచి ఫాల్స్ని అయితే కుట్టడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను కుడుతూనే ఉంటాను, మీరు చూడండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇంటి దగ్గర మనం ఖాళీగా ఉండి ఏం చేస్తాము, నేను ఉదయాన్నంతా కూడా పిల్లల్ని 8:30 స్కూలుకి పంపించేసి తర్వాత వచ్చేసి ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేశాను ఈరోజు. ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ వంట అంతా ప్రిపేర్ చేసుకుని నేను కొంచెం తినేసి 2 గంటలకైతే మిషన్ స్టార్ట్ చేశాను అనమాట. 2 గంటల నుంచి ఒక 2 చీరలు, 2 నైటీలు, ఒక 11 లో లంగాలు తిరుక్కుట్లు అయితే వేసాను అనమాట. 2 నుంచి సాయంత్రం 5:30 వరకు. 5:30కి మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి అని చెప్పేసి వెళ్ళాలన్నమాట. ఈలోగా నేను ఎంత సంపాదించాలనేది వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, ఓకేనా? చూడండి, మనం ఇక్కడ పెట్టాం కదా, ఫాల్స్ని అయితే పెట్టేసుకొని నీట్గా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు కూడా పెద్ద కుట్టు అయితే పెట్టకూడదండి, కొంచెం చిన్న కుట్టు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. పెద్ద కుట్టు పెట్టడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఒక శారీకి మనం ఫాల్స్ తడిపేసి నీట్గా ఏ కలరు అంచు అయితే వస్తుందో ఆ కలరు మనం దారం పెట్టుకొని నీట్గా కుట్టడం వల్ల ఒక శారీకి మనం వచ్చేసి 50 రూపీస్ అయితే మనం ఛార్జ్ చేయొచ్చు. ఇంకా తక్కువగానే చాలామంది తీసుకుంటారు. అంటే మనం ఉండే ఏరియా బట్టి అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే 50 రూపీస్ తీసుకుంటాను. మనకి చీర జాకెట్ వచ్చేసి లైనింగ్ మనం వేసామనుకోండి 200, లైనింగ్ వాళ్ళు ఇచ్చారనుకోండి 150 రూపీస్. శారీకి వచ్చేసి ఫాల్స్ మనం వేసామనుకోండి 50 రూపీస్, ఫాల్స్ వాళ్ళు ఇచ్చారనుకోండి 40 రూపీస్. ఓకేనా? అదనమాట. మనం తడిపి వేస్తున్నాం కాబట్టి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాము. వాళ్ళు తడపండి అన్నా తడపొద్దు అన్నా ఏదైనా సరే 50 రూపీసే తీసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పని అనేది అందరూ చెయ్యరనమాట. ఇప్పుడు బ్లౌజెస్ కుట్టేవాళ్ళు ఫాల్సులు కుట్టుకొని ఉండాలంటే వాళ్ళకి టైం వేస్ట్. శారీస్ కూడా మనం ఎలా కుట్టాలి అంటే ఒకేసారి ఒక 10, 15 చీరల వరకు, అంటే మనం డైలీ కుడుతూనే ఉంటాం కదా. డైలీ అంటే ఇప్పుడు పెద్ద టైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డైలీ కుట్టే వాళ్ళకి శారీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలంటే ఒక 10, 15 చీరలు ఒకేసారి మనం పట్టుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ డే వరకు మనం అలా కుట్టేసుకోవచ్చు. అవి 1, 2 చీరలు కుట్టాలి అంటే మనం తక్కువ డబ్బులు తీసుకుని మనకైతే టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు అయితే గిట్టుబాటు రావన్నమాట. అదే ఇంటి దగ్గర ఖాళీగా ఉండేవాళ్ళు ఉంటారు కదా, అంటే ఓన్లీ మిషన్ కుట్టడం వస్తుంది అంతే, మాకు ఇంకా బ్లౌజులు డ్రెస్సులు ఇలాంటివి రావండి అనేవాళ్ళు, మా దగ్గర మిషన్ ఉంది, లేదంటే నేను ఒక సెకండ్ హ్యాండిలో లేదంటే కొత్త మిషన్ జిగ్జాగ్ మిషన్ తీసుకొని ఇలాగ నేను స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను అనుకుంటే ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి. ఓకేనా? ఇంటి దగ్గర ఉంటూ ఒక శారీకి అయితే 50 రూపీస్. అలాగే మనం ఎన్ని చీరలు కుడితే అలాగా. ఒక రోజుకి మనం ఎలాగ లేదనుకున్న ఒక 10 చీరల వరకైనా సరే మనం, అంటే మనం కుట్టేదాన్ని బట్టి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, రోజుకొక మూడో నాలుగో వేయగలరు. వాళ్ళకి ఇంట్లో పనులు చేసుకుంటూ అలాగా. అదే పనిగా ఉండేవాళ్ళు అంటే ఓన్లీ టైలరింగ్ మీద ఆధారపడే వాళ్ళు, ఇది తప్ప వేరే ఇంకే పని లేదు అనేవాళ్ళు ఏం చేస్తారంటే రోజుకొచ్చేసరికి ఒక 10, 15 చీరలు వాళ్ళు వేస్తేనే కానీ వాళ్ళకి రోజు కూలైతే రాదనమాట. ఇప్పుడు లేడీస్ ఇంటికాడే ఉండి ఒక 500 రూపీస్ కూడా ఈజీగా సంపాదించుకోవచ్చు. లుంగీలకి అంచులు కుట్టడము, శారీస్కి మనం ఫాల్సులు కుట్టి అంచులు కుట్టడము, దుప్పట్లకి అంచులు కుట్టడము, ఇంటి దగ్గర ఉండి చాలా పనులు ఉన్నాయండి. టైలరింగ్ అనే కాదు, చాలా వర్క్స్ ఉంటాయి. అవి ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ ఎంచుకుంటూ అంటే వాళ్ళకు ఉండే ఇంట్రెస్ట్ బట్టి. ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా చిరిగిపోయినవి కుట్టుకోవడానికి అని చెప్పేసి ఒక మిషన్, సెకండ్ హ్యాండ్ మిషన్ అయినా ఒకటి ఉంచుకుంటే, పక్కింటి వాళ్ళు వీళ్ళు వాళ్ళు అమ్మ మాకు ఒకటి ఏది ఇలా చిరిగిపోయిందో కుట్టేసేయండి అమ్మ అంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తారు. మనకి హ్యాపీ అనిపిస్తుంది. అలాంటప్పుడే ఆ 5, 10 రూపాయలు మనం చూసేటప్పుడే ఒకటి చిన్న చిరిగింది మనం కుట్టేస్తున్న ఒక రూ. 5, రూ. 10 వస్తుంది కదా! అదే ఒక నైటీకి మనం కుట్టు మీద కుట్టు వేసేయడమే కదా! దానికి పెద్ద ఇదేం కాదు. కుట్టు మీద కుట్టు వేస్తాము. వాళ్ళు ఒకటి మనకి ఆది అనేది ఒకటిస్తారు. అంటే పాత నైటీ ఒకటిస్తారు. దాన్ని కొలబట్టి కొత్తది కుట్టమని. దాన్ని బట్టి చేతులు ఎంత పొడుగున్నాయి, మనకి బాడీ పొడుగు ఎంతుంది, చెస్ట్ లూజు ఎంతుంది అది చూసుకొని సైడ్‌లయితే నైటీకి తిరుగుకుట్లు వేసుకుంటాము. అలాగే నైటీకి తిరిగి కుట్లేస్తే 30 రూపీస్ అయితే చార్జ్ చేయొచ్చు. ఇంకా కొంచెం సిటీలో ఉండే వాళ్ళైతే 50 రూపీస్ వరకు తీసుకుంటున్నారు. అంటే నేను అదే చెప్తున్నానుగా, మన ఏరియాలో ఉండే దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. మా ఏరియాలో అయితే 20 రూపీస్ అయితే తీసుకుంటారు. కానీ నేను అయితే మాత్రం 30 రూపీస్ తీసుకుంటాను. ఎందుకంటే నాకు వచ్చే వర్క్కి నేను అవి ఆపుకొని వీళ్ళు కుడుతున్నాను అంటే నాకు అక్కడ అమౌంట్ అయితే కనిపించాలి కాబట్టి నేను 30 రూపీస్ అయితే తీసుకుంటాను. ఓకేనా? లో లంగాలకి కూడా 30 రూపీస్ తీసుకుంటాను. నైటీలకి కూడా 30 రూపీస్ తీసుకుంటాను. శారీస్కి 50 రూపీస్ తీసుకుంటాను. మళ్ళీ మన డ్రెస్సులకి హ్యాండ్స్ వేస్తూ కూడా అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. వాటికి ఎంత తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మనం అంటే ఆల్రెడీ హ్యాండ్స్ ఉండి వాటికి సైజ్ చేయాలి అంటారు కదండి. ఆల్రెడీ హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్ ఉన్నా కూడా వాళ్ళు షోల్డర్స్ జారిపోవడమో లేదంటే పక్క లూజ్ అయిపోయినవి తిరుగుకుట్లు ఒక 2-3 కుట్లు వేయాలి అనేసి అంటారు కదా, వాటికి ఎలా తీసుకోవాలి. హ్యాండ్స్ ఏకంగా లేకుండా ఉంటాయి కదా, వాటికి హ్యాండ్స్ కుడతాం కదా, వాటికి ఎలా తీసుకోవాలి, అవి ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే ఫాల్స్ కుట్టేసుకున్నాము నీట్గా. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పక్క అంచులైతే మనం కుట్టాలి కాబట్టి మనకి పక్క రేసుల్లాగా మనకు వచ్చేస్తున్నాయి. అవి ఏంటంటే ఈ పాదం ఏదైతే ఉందో అందులో చిక్కుబడిపోద్ది అనమాట. ఆ చిక్కుబడిపోకుండా పీసుల్లాగా ఉన్నవన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ ముక్క అయితే తీయకూడదండి, ఎందుకంటే చీర ఆల్రెడీ 5.5 మీటర్లు అయితే ఉంది. మామూలుగా అయితే మనకు 6 మీటర్లు ఉంటే కానీ చీర చాలదు నార్మల్గా ఉండే పర్సన్కి. సన్నంగా ఉండే వాళ్ళకైతే 5 మీటర్ల సరిపోతుంది. ఓకేనా? ఆల్రెడీ ఇది 5.5 మీటర్లు ఉంది. ఇంతకు ముంచి మనం ఎక్కువ ముక్క అయితే తీయకూడదు. ఎక్కడి వరకు అయితే ఆ పీసుల్లాగా వచ్చిందో అక్కడ వరకు తీసేస్తాము. ఇప్పుడైతే మనం ఫాల్స్ వేసిన పాదం కదా ఇది. ఇప్పుడు అంచుల పాదం అనేది మనం మార్చుకోవాలన్నమాట. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, అర్థమవుతుందా? ఓకేనా? ఈ పాదం దగ్గర ఈ పాదం ఏదైతే ఉందో ఇక్కడ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూనైతే మనం లూజ్ చేస్తే ఈ పాదం అనేది ఊడి వచ్చేస్తుంది అనమాట. స్క్రూ కొంచెం గట్టిగా ఉండొచ్చు. నాకైతే నేను డైలీ యూజ్ చేస్తాను కాబట్టి ఫ్రీగానే ఉంటుంది. అప్పుడప్పుడు యూజ్ చేసే వాళ్ళైనా కొత్త మిషన్లకైనా కొంచెం టైట్గా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే స్క్రూ డ్రైవర్లు ఉంటాయి కదా, మన మిషన్ కొనేటప్పుడు మనకి కిట్తో పాటు ఇస్తారనమాట స్క్రూ డ్రైవర్లు. ఆ స్క్రూ డ్రైవర్తో ఆ నట్టు అనేది కొంచెం లూజ్ చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. అది తీసేసిన తర్వాత చూడండి, ఇది అంచుల పాదము. ఇంకొకటి మనకి ఫోల్డింగ్ పాదం అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది అంచులు కుట్టడానికి, అదేమొంచు ఫాల్సులు కుట్టడానికి. ఇది ఫాల్సులు కుట్టే పాదము, ఇదేమో అంచులు కుట్టే పాదము. మన జిగ్జాగు మన అంబ్రెల్లా డ్రెస్సులకి కూడా ఈ దీంతో అయితే మనం చేస్తామన్నమాట. ఇదే మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది.
ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీంతో అయితే మనం ఫాల్సులు కుట్టుకుందాం, అదే అంచులు కుట్టుకుందాము. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ నట్టు ఏదైతే ఉందో ఈ గ్యాప్ ఉంది కదా మనకి యూ షేప్లో, ఈ యూ షేప్ అనేది ఆ నట్టు దగ్గరికి పెట్టేసుకొని కొంచెం పైకని ఇలా అంటే టక్ మన సౌండ్ వస్తుందన్నమాట, అంటే ఫిట్ అయిపోయినట్టు. అప్పుడు దాన్ని ఇలా పైకి ఆ నట్టు దగ్గరికి పైకి పెట్టుకొని నట్టునైతే తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, గట్టిగా బిగించేసిన తర్వాత మనకి ఇది పైకి కిందకి ఊగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అంచులుండే దగ్గర మనకి కొంచెం దలసరిగా వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్గా ఉంటుంది. అలాంటప్పుడు అది ఫ్లెక్సిబుల్గా ఊగకపోతే పాదం అనేది కొంచెం ఈజీగా వెళ్దనమాట క్లాత్. అందుకని అది ఊగుతుంది కానీ మనకు అడ్డుగా అయితే ఊగదనమాట. అడ్డుగా ఊగింది అంటే నట్టు లూజ్గా ఉన్నట్టు, నట్టు అది టైట్గా బిగిస్తే అడ్డుగా అయితే ఊగదు, నిలువుగా అయితే ఊగుతుంది కానీ. ఓకేనా? దారాలు రెండు కూడా నా లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్ దగ్గరకు లాగాను చూసారా, దారాలు రెండు లెఫ్ట్ హ్యాండ్ నుంచి ఇలా లాగేసి వెనక్ సైడ్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఇది లోపల సైడు మనకి డిజైన్ బట్టి తెలుస్తుంది, ఇది బయట సైడు. మనకి లోపల సైడ్ ఏది బయట సైడ్ ఏది అనేది కూడా మనం చూసుకోవాలి. వీటికైతే మనకి ఈజీగానే అర్థం అవుతుంది, సిల్క్ శారీస్కి అయితే అర్థం అవ్వదు. అదేంటంటే మనం చీర కట్టుకుంటే ఎటువైపు నుంచి వస్తుందో అలా చూసుకొని కుట్టాలన్నమాట, అప్పుడు మనకు అర్థమవుతుంది. లేదంటే దానికి ఏదో ఒకటి వర్క్ అనేది ఉంటుంది కదా, లీవ్స్ ఫ్లవర్స్ ఏవో ఉంటాయి కదా, వాటిని బట్టి కూడా మనం లోపలికి ఏది బయటకి ఏది అనేది కూడా కనిపెట్టచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనం ఈ అంచు ఎలా కుట్టాలి అంటే ఈ చివర ఏదైతే ఉందో దాన్ని కొంచెం లోపలికి మెడ్డేసి పెట్టాలి. ఒక 4-5 కుట్లు వేసిన తర్వాత అప్పుడు ఈ క్లాత్ని ఆ ఫోల్డింగ్ ఏదైతే ఉందో ఆ ఫోల్డింగ్ లోపలికి ఇలా దూర్చాలన్నమాట. కొంచెం చూస్తున్నారు కదా, కొంచెం లోపలికైతే దూర్చాలన్నమాట. దూర్చిన తర్వాత అప్పుడు పాదం దింపుకొని మనం ఇందాక దారాలు వెనక్కి లాగి ఉంచాం కదా, ఆ దారాలను వేలుకి చుట్టుకొని స్లోగా కొంచెం లాగుతూ కుట్టాలన్నమాట. మనం టైట్గా లాగామనుకోండి దారం తెగిపోతుంది, ఇక్కడ కూడా దారం తెగిపోతుంది, ఎందుకంటే అంచుల మీద వెళ్తుంది కాబట్టి. ఓకేనా? అంచు వెళ్ళిపోయినంత వరకు అంతలాగా లాగాం కదా, ఇప్పుడు స్లోగా కుట్టేసుకుంటూ వస్తే కొంచెం ఫ్రీగా మిషన్ అనేది మూవ్ అవుతుంది అనమాట. అంచు దగ్గర కానీ వర్క్ వచ్చే దగ్గర కానీ మనకి మిషన్ అనేది అంత వేగంగా రన్ అవ్వదు. ప్లెయిన్గా ఉందనుకోండి రన్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా దానికి మనం ఆ ఫోల్డింగ్ ఏదైతే ఉందో ఫోల్డింగ్లోకి ఒక హ్యాండ్తో అందించుకుంటూ కుట్టాలన్నమాట. ఒక హ్యాండ్తో వెనకత లాగాలి, ఇంకొక హ్యాండ్తో ఫోల్డింగ్లోకి అందించుకుంటూ వెళ్ళాలి. ఇది మనకి ఒకసారికే రాదండి జిగ్జాగ్ అనేది. ఏదైనా మనకి వేస్ట్ శారీస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసేయండి.
ఓకేనా? వేస్ట్ శారీస్ని కట్ చేసి సైడ్లు ఫోల్డింగ్ చేసి కుట్టడం ఫస్ట్ నేర్చుకోండి. ఆ ఫోల్డింగ్ ఒక లైన్ అంతా కుట్టేస్తాము, మనకి కంప్లీట్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ కట్ చేసేయండి. కట్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టండి. పోతే పోయింది ఒక దారపు రీల్ మొత్తం కూడా అదే విధంగా ఫాల్స్ కుట్టడము, ఫాల్స్ కుట్టండి, ఫాల్స్ ఇప్పేసేయండి, మళ్ళీ ఫాల్స్ కుట్టండి, ఫాల్స్ ఇప్పేసేయండి. అలాగే 4-5 సార్లు కుడితే కానీ మనకి అది అలవాటు అవ్వదనమాట. ఎలా కుట్టాలి కరెక్ట్గా చివరికి ఎలా వస్తుంది ఫాల్స్ అనేది. మళ్ళీ ఈ అంచులు కూడాను 4-5 సార్లు కుట్టండి, అది అలా కట్ చేసేసి మళ్ళీ ఆ సైడ్ నుంచి మళ్ళీ కుట్టుకుంటూ రండి. మనకి వేస్ట్ శారీస్ అనేవి ఉంటాయి కదా, వాటితో మనం ట్రై చేస్తే బయట వాళ్ళ చీరలు పాడవకుండా ముందు మనం ఒక రఫ్ దాని మీద ప్రాక్టీస్ అయితే బయట వాళ్ళు ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఏది కూడా పెద్ద కష్టమైతే ఉండదండి, అంత ఈజీనే. కాకపోతే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్ వచ్చేసి. ఏ పనైనా మనం కష్టంగా నేర్చుకోకూడదు, ఇష్టంగా నేర్చుకుంటూ ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాం అనుకోండి, నాకు ఈ పని వల్ల లాభం కలుగుతుంది, రూపాయి నాకు వస్తుంది, లేదు అనుకుంటే నాకు ఒక గుర్తింపు వస్తుంది అని అనుకొని మనం నేర్చుకుంటే ఏ పనైనా సరే మనం ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగా మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు కూడా ఫోల్డింగ్లోకి మనకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, ఈ జీరోస్ పక్కన లైను హాఫ్ ఇంచ్ వరకు ఆ ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోతుంది. ఫోల్డింగ్లోకి మాత్రం కరెక్ట్గా అందించుకోకపోతే మనకు అక్కడ బెరుకులాగా వచ్చేసి దారం తేలిపోతుంది అనమాట, నీట్గా రాదు. ఓకేనా? చివరి అంచుల దగ్గర ఏవైనా రేసులు ఉంటే అవి కట్ చేసేసుకొని నీట్గా కుట్టేసేసుకోవడమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మళ్ళీ ఇక్కడ మనకి టైట్గా కూడా లాగకూడదు, టైట్గా లాగామనుకోండి చివరికి పిలకల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఈరోజు ఉదయం అదే ఆఫ్టర్నూన్ నుంచి నేను కుట్టినవి అయితే ఇవ్వనమాట. 11 లంగాలు మొత్తం కూడాను 6 ముక్కల లంగాలు ఉంటాయి కదా అవి. ఈ లంగాలు సైడ్లు కుట్టాను అనమాట. ఆల్రెడీ స్టిచ్ చేసి ఉన్న లంగాలకి తిరుక్కుట్లు వేయమంటారు కదా, అలా అనమాట. కిందనేమో పొడుగు అయిపోయని చెప్పేసి కిందన కొంచెం కట్ చేసేసి ఆ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. తర్వాత వచ్చేసి 6 జాయింట్లు ఎక్కడైతే ఉంటాయో ఆ జాయింట్లు మొత్తం కూడా మళ్ళీ కుట్లు వేసుకొని వచ్చేసాను అనమాట. అలాగే 11 లంగాలు, 2 నైటీలు, 2 చీరలు ఫాల్స్లు అయితే వేసాను. ఓకేనా? ఇప్పుడు ఇవి ఎంత అమౌంట్ అనేది మనం ఒకసారి కౌంట్ చేద్దాము. ఓకేనా? 2 శారీస్కి 50 50 చొప్పున 100 రూపీస్ అయితే అయ్యింది. 2 నైటీలకు 30 రూపాయలు 30 రూపాయలు చొప్పున 60 రూపాయలు అయితే అయ్యింది. తర్వాత 11 లో లంగాలకి 30 రూపాయలు ఒకటి, అలాగా మనకి 11 లంగాలకి 330 రూపాయలు అయితే అయ్యింది. మొత్తం వచ్చేసి 490 రూపాయలు అయితే అయ్యిందనమాట. మనకి 10 రూపాయలు తక్కువ 500 అయితే అయ్యింది. నేను మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు 500 దగ్గర, అంటే 10 రూపాయలు తక్కువ 500 రూపాయలు అయితే నేను సంపాదించుకోగలిగాను.
ఇంకా నేను అంటే బ్లౌజులు కుట్టుకుంటే ఇంకెక్కువగానే అమౌంట్ అయితే వస్తుంది. కానీ బ్లౌజులు ఒకటే కుట్టుకుని ఉంటే మాత్రం మనకి ఈ వర్క్ కూడా చేయాలండి. ఈ వర్క్ చేయకుండా ఓన్లీ బ్లౌజులు మాత్రమే కుడతాము అంటే కస్టమర్స్ అయితే అస్సలు రారనమాట. కస్టమర్స్ ఎప్పుడైనా వచ్చేది మనకి ఎక్కువ శాతం నైటీలు, తిరుక్కుట్లు, లంగాలు ఈ 2 మెయిన్ మనం వేస్తూ ఉంటేనే కస్టమర్స్ అయితే స్టార్ట్ అవుతారనమాట. ఓకేనా? మనం బ్లౌజులే కుడతాము, బ్లౌజులే ఒప్పుకుంటామంటే కస్టమర్స్ అయితే రారండి. మనకి డైలీగా ఎవరైతే ఉంటారో వాళ్ళే వస్తారు. కొత్త కస్టమర్స్ అయితే రారు. ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి అమౌంట్ సేవ్ అవుతాయి. అంటే జాకెట్లు కుట్టిన డబ్బులు మనకి మెయిన్ అమౌంట్ కింద, ఇలాంటివన్నీ కూడా మనకి పాకెట్ మనీ కింద అంటే చిల్లర ఖర్చులనమాట. మన పనంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఇవన్నీ కుట్టుకుంటూ ఉన్నామనుకోండి, మనకు పాకెట్ మనీ కింద ఎంతో కొంత ఎగస్ట్రా అయితే వస్తుంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు గనక ఈ వీడియో గనక ఉపయోగపడినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుందనే వాళ్ళకి షేర్ అయితే చేయండి.